హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు జిఎం బాడీ బిల్డింగ్ కాడికి వచ్చేసినాము. ఈ షెడ్ కాడికి వచ్చాము. ఎందుకంటే అన్న మాకు వచ్చేసి ఒక లారీ ఈడ ఎనిమిది లారీలు అనేది ఆర్డర్లు వచ్చినాయంట అన్నకు బాడీ ఇట్లా చేయడానికి. అయితే ఇది సౌత్ ఆఫ్రికా పోయే బండి, దీనికి పెద్దగా హైట్ అనేది రాదు క్యాబిన్. ఎందుకంటే ఆడ కంపెనీకి కంపెనీకి తగినట్టు, అంటే కంపెనీకి వచ్చేసి పోల్స్ వేసి ఉంటాయి అన్నట్టు, దాంట్లో పట్టేంత వరకు ఉంటుంది. కంపెనీ రూల్ ప్రకారం ఇంత దీనికి డ్రైవింగ్ కావాలన్నట్టుగా అన్న అయితే నాకు అంటే కొంచెం చెప్పారు, దీనికి మీరు వెళ్ళిపోతావు అక్కడికి, ఆడ బాగుంటది మీకు శాలరీస్ గిట్ట కూడా అని అన్న మొత్తం కేర్ తీసుకుని మాకు డ్రైవింగ్కి పంపించడం అనేది దానికోసం అయితే అన్న పంపిస్తున్నాడు మాకు. చూ ఒకసారి చూసుకోరి అన్నట్టుగా. బండి కూడా ఇలా ఉంటుంది బండి. మళ్ళీ దీనికి స్టీరింగ్ వచ్చేసి లెఫ్ట్ లెఫ్ట్ ఉంటుంది. లెఫ్ట్ స్టీరింగ్ అనేది లెఫ్ట్ అనేది ఉంటుంది. ఒకసారి మీకు బండి కూడా మొత్తం కంప్లీట్ గా చూపిస్తాను. స్టీరింగ్ లెఫ్ట్ ఉంటుంది. ఏంటంటే క్యాబిన్ మాత్రం హైట్ తక్కువ ఉంటుంది, లారీ మాత్రం బరాబరే. కానీ మనం చేయించుకునేది అక్కడ హైట్ అనేది తక్కువ ఉంటాయి. అంటే మనం కమాన్ అంటాం కదా మనం ఊర్లో, ఆ కమాన్లో వచ్చేసి తక్కువ ఉంటాయి అన్నట్టు. సేమ్ మన లారీ ఇది. దీనికి క్యాబిన్ తక్కువ కట్టించుకుంటున్నాము. ఈడ సీట్ అనేది ఈడ వస్తుంది. ఇది మామూలుగా హెయిర్ హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ పంపు ఇది అన్నట్టు. సేమ్ లారీదే, అశోక్ లేలాండ్ లారీనే. ఇది ఏంటంటే జస్ట్ బోర్వెల్స్కి తీసుకెళ్తారు. దీనికి మన నేనే డ్రైవింగ్ చేద్దాం అన్నట్టుగా అన్న అయితే నాకు దీనికి చెప్పడం అయితే జరిగింది. ఇది ఈ లారీ స్టీరింగ్ అన్నట్టు. ఇటు ఇది ఇది లెఫ్ట్ కారణం ఏంటంటే మన ఇండియన్ రోడ్లు అయితే రైట్ సైడ్ ఉంటాయి, కటింగ్లు రైట్ సైడ్ ఉంటాయి కాబట్టి మనకు అటుపక్క స్టీరింగ్ ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే సౌత్ ఆఫ్రికా అంటే అంత డిఫరెంట్ ఉంటుంది. రోడ్లు అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం కటింగ్ చేస్తున్నాం. ఎట్లా అంటే లెఫ్ట్ సైడ్ కట్ చేస్తాం. అంటే మనం అటు మన ఇండియన్స్ అయితే రైట్ అటు అటువైపు ఉంటుంది స్టీరింగ్. ఇది సౌత్ ఆఫ్రికా కాబట్టి లెఫ్ట్ సైడ్ అంటే వాళ్ళ రోడ్లు ఇట్లుంటాయి అన్నట్టు. ఇప్పుడు కటింగ్ ఎట్లా అన్ని లెఫ్ట్లు ఉంటాయి, మనది ఎట్లుంటాయి, కొన్ని రైట్లు ఉంటాయి, కొన్ని లెఫ్ట్లు ఉంటాయి. కానీ మనకు కంఫర్టబుల్గా ఎట్లా ఉంటుంది అంటే రైట్ సైడ్ ఉంటే కంఫర్ట్ ఉంటుంది. కానీ సౌత్ ఆఫ్రికా దేశంలో ఎట్లుంటుంది అంటే లెఫ్ట్ కంఫర్ట్ వాళ్ళకు, వాళ్ళ రోడ్డుకు కన్వీనియంట్గా లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. స్టీరింగ్ అనేది మనం మార్చుకోవచ్చు. దీనికి మామూలుగా మన ఇండియన్ టైప్లో కావాలనుకుంటే దీనికి కూడా ఏముంది, ఇదే స్టీరింగ్ తీసుకుని అటు రైట్ సైడ్ పెట్టుకోవచ్చు. మన ఇండియన్ బండి కాబట్టి అటు సైడ్ ఉన్న దాన్ని తీసుకొచ్చి ఇటు పెట్టారు, ఇటు ఉన్న హెయిర్ని అటు పెట్టారు, అంతే తేడా ఏమి లేదు పెద్దగా. మొత్తం సేమ్ సేమ్ మన లారీ లెక్కనే, మొత్తం మన ఇది మన లారీనే. కాకపోతే మన వాళ్ళు అక్కడ కొన్ని కంపెనీలలో మన బండ్లు నడుపుతున్నందుకు ఈ లారీని అనేది తీసుకుపోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు నేను మనకు తెలిసిన ఒక ఇద్దరు బాయ్స్ ఉన్నారు, వాళ్ళు మేమందరం వెళ్ళిపోదాం అన్నట్టుగా ఒక ప్లాన్ మీద అయితే అనుకుంటున్నాము. అయితే వేరే దేశం పోయి బతకాలన్నా అవసరమా, మన దేశంలో మళ్ళీ తర్వాత ఏదైనా ఇబ్బంది అంటే ఇబ్బంది అంటూ ఏం లేదు. మన కంపెనీ ఆల్రెడీ మన వాళ్ళు ఒక తెలిసిన వాళ్ళు ఒక నలుగురు చేస్తున్నారు అందులో వరకు. దాన్ని చేపట్టి మనము పోదాం అన్నట్టుగా డిసైడ్ అయితే అయినాం ఫ్రెండ్స్. దీనికి ఇంకొక వన్ మంత్ వర్క్ అయితే ఉంటుంది.
వన్ మంత్ అంటే మొత్తం ఇంకా కొన్ని ఆడపోయి కూడా చేపించుకోవాలి. ఈడ వర్క్ చేసుకొని వన్ మంత్లో అయితే బండి వెళ్ళిపోతుంది. వన్ మంత్లో నేను కూడా వెళ్ళిపోదాం అన్నట్టుగా డిసైడ్ అయినాం. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టురి. మీ సపోర్ట్ ప్లీజ్ మాకు కావాలి. Thank you friends.